Hi hi, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పూరి అండ్ పూరి కుర్మా. ఈ పూరి కుర్మా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. చాలా సింపుల్ వేలో నా స్టైల్లో ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా చేయాలో చెప్తాను. చాలామందికి పూరీలు అయితే పొంగవు. నేను చేసిన స్టైల్లో ఒకసారి అయితే చేయండి, ఖచ్చితంగా పూరీలు అయితే పొంగుతాయి. ముందుగా గోధుమ పిండి 1 కప్ తీసుకోండి. తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా పిండిని కలిపి కొద్దిగా ఆయిల్ కూడా పైన వేసుకొని బాగా కలిపి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టండి. పిండి అనేది మన అరచేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపాలి. అప్పుడే పిండి అనేది నాని మనకి పూరీలు అనేటివి మెత్తగా అవుతుంది. సో పిండి అయితే బాగా కలిపి పక్కన పెట్టేసేయండి. ఒక 10 నిమిషాల పాటు అయితే దాన్ని వదిలేయండి. ఈ గ్యాప్లో మనమైతే పూరీలోకి కుర్మా ఎలా చేయాలో చూపిస్తాను నేను ఇప్పుడు. ఇది బేసన్ కుర్మా అని కూడా అంటారు. చాలా సింపుల్గా పూరీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనే చెప్పాలి ఈ కుర్మా అయితే. ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు, ప్లీజ్ లైక్ కూడా కొట్టండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు, మినప్పప్పు వేసుకొని బాగా వేయించండి. శనగపప్పు ఉంటే వేసుకోండి, నేను మర్చిపోయాను. అవి బాగా వేగాక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి మూడు కూడా ఒకటేసారి వేసుకొని ఆయిల్లో బాగా కలపండి. కలిపి కొద్దిగా ఉప్పు వేసుకొని ఆనియన్స్ అనేటివి ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చేలాగా బాగా మగ్గనివ్వండి ఆయిల్లో. అవి మగ్గిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలపండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, అది వీడియో మిస్ అయింది. మీరు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా ఆయిల్లో మగ్గిన తర్వాత 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకోండి. నేనైతే 2 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత బాగా కలిపి ఉప్పు అడ్జస్ట్ చేసుకొని వాటర్లో ఈ ఆనియన్ అనేటివి బాగా మరగనివ్వండి. ఇట్లా వాటర్ అనేటివి తెల్ల కాగుతాయి అంటారు కదా, అలా ఆనియన్స్ అనేటివి బాగా మరగనివ్వండి. ఒక 5 to 6 minutes పెడితే మరిగిపోతుంది. ఈ గ్యాప్లో మనం ఈ బేసన్ పిండి అయితే కలుపుకుందాము. మనకి 2 గ్లాసుల వాటర్కి నేను 2 స్పూన్ల బేసన్ పిండి అయితే తీసుకున్నాను. తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. లమ్స్ అనేటివి లేకుండా కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం ఆనియన్ దాంట్లో వేసిన తర్వాత గట్టి పడుతుంది, ఉండలు ఉండలుగా అవుతుంది. అది బాగా మసిలిన తర్వాత మనం ఈ బేసన్ కలిపిన దాన్ని ఈ మసిలే వాటర్లో పోసి బాగా కలపండి. మీడియం ఫ్లేమ్లో 5 to 10 minutes ఉడకబెడితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడితే ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేయండి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకా చిక్కపడుతుంది, పూరీలోకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే పూరీలు ఎలా చేయాలో చూద్దాము. మనం ఒక 10 మినిట్స్ నానబెట్టుకున్న పిండిని బాగా ఒకసారి మళ్ళీ కలిపి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా పొడిపిండి పైన చల్లుకుంటూ మంచిగా రోల్ చేయండి. ఒక 5 పొడిపిండి అనేది ఎక్కువ లేకుండా మంచిగా రోల్ చేయండి. ఒకవేళ మనం చేసిన పూరి పైన పొడిపిండి ఉంటే చేతితోటి ఇట్లా దులిపినట్టు చేయండి. నేను ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను. కొద్దిగా పొడిపిండి ఇలా చల్లుకుంటూ బాగా ఒక 5 to 6 times అలా రోల్ చేస్తే మనకి పూరి అయితే సరిపోతుంది. మనము ఈ పూరి చేసే గ్యాప్లో ఆయిల్ని అయితే బాగా హీట్ చేయాలి. ఒకసారి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న మందం అయితే పూరి సరిపోతుంది, బాగా పొంగుతాయి. ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరిని అయితే ఇలా మెల్లిగా వేసుకోండి, లేదంటే ఆయిల్ చేయి పైన పడుతుంది. పూరి వేయగానే మనం గరిటతో ఆయిల్లోకి ఆ పూరిని అనేది ప్రెస్ చేయాలి. అలా చేస్తే ఏమవుతుందంటే పూరి అనేది బాగా పొంగుతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా కదా పూరి ఎంత బాగా పొంగిందో. ఇలా కనుక చేస్తే ఖచ్చితంగా పూరీలు అనేటివి పొంగుతాయి. నేను ఇంకో పూరి కూడా వేసి చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇంకో పూరి కూడా వేసాను. ముందే చెప్తున్నాను, గరిటెతో మనం ఆయిల్లోకి ప్రెస్ చేస్తూ అనాలి. అలా అంటేనే పూరి అనేది పొంగుతుంది. చూసారు కదండి పూరీలు అయితే ఎంత బాగా పొంగాయో. నేనైతే పూరీలు అనేవి ఎప్పుడు చేసినా గోధుమ పిండితోటే చేస్తాను, హెల్తీగా ఉండాలని. నేను చేసిన పూరీలు అయితే ఆల్మోస్ట్ అన్నీ పొంగినవి. ఇలా చేస్తే నేనైతే ఎప్పుడు గోధుమ పిండితోటే చేస్తాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి.